వెంకటగిరి పుర ప్రజలకి, నా మిత్రులకి, అభిమానులకి తెలియజేయండి ఏమనగా, నిన్న కూడా ఇది 2 రోజులు జరుగుతుంది. మొన్న నైట్ నాకు తినే ఆహారంలో మా తల్లి దగ్గర వేరే అది మందు కలిపి పెట్టించారు. అది తెలుసుకొని నేను కొద్దిగా టేస్ట్ చేసి కనుక్కొని వద్దని చెప్పాను. అది తినలేదు ఆ రోజు నైట్. పక్క రోజు మళ్ళీ ఉదయం పెట్టించారు. ఉదయం పెట్టించారు. అది అప్పుడు కూడా నేను కనుక్కొని ఆపేసాను. ఆపేసి వెళ్ళినాక దొంతు బాలకృష్ణ, మా బాబాయ్ అనే దొంతు బాలకృష్ణ వచ్చి నా దగ్గర షాప్కి వచ్చి ఇంటికి వెళ్ళి సిరప్ ఇస్తారు తాగు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి రండి, డాక్టర్ దగ్గరికి చెప్పాను. నేను అంతా బాగుంది, వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పాను. అయినా వినలేదు. నా ఆరోగ్యం నాకు తెలిసింది కదా. నేను అప్పటికి ఉదయం కూడా నేను వీడియో పెట్టాను, బాగున్నాను అంతా అని చెప్పి. సరే ఏం కాదు అని నా తల్లిదండ్రులు హామీ ఇచ్చి, రాత్రి కూడా మాట్లాడి హామీ ఇచ్చారు. నేను చెప్పాను, ఏం జరగదులే, ఆయన నీ ప్రకారం జరుగుతుంది, చేసుకో, నువ్వు చేసేటి ఆపొద్దు, ఆపరు అని. అయినా వాళ్ళు వినట్లేదు. ఇప్పుడు కూడా నాకు ఇంట్లో వాళ్ళకు కూడా నేను చెప్పాను. ఇంట్లో వాళ్ళని బెదిరిస్తున్నారు. బెదిరించి భయభ్రాంతులు చేసి కన్న తల్లి దగ్గర భార్య దగ్గర పెట్టించారంటే మందు ఎట్లా ఉందో చూడండి సమాజం. ఇంత దారుణంగా ఉంది సమాజం పరిస్థితి. కన్న అన్న కొడుకు మీద ఇలా జరిగింది. ఇప్పుడు మధ్యాహ్నం మళ్ళీ పెట్టారు. ఎన్నో చెప్పాను, 100 సార్లు చెప్పాను, వద్దు, చెప్పినట్లు ఉండండి, డాక్టర్ దగ్గరికి అవసరం లేదు, పెట్టొద్దు, ఇట్లా తెలియకన్నా వద్దు, నేరుగా చెప్పండి. ఏదైనా ఉంటే కూడా నేరుగా పెడతానంటే ఒక కలిపి పెడతానంటే కలిపి పెట్టండి, ఇది పెడుతున్నాను విషయం కలిపి పెడుతున్నానంటే చెప్పండి, తినేస్తా ఆనందంగా, అమ్మ పెడుతున్నావు కాబట్టి. విషయం పెడుతున్నానంటే తినేస్తా విషయం కూడా. నేను చనిపోయేదానికి నాకు సిద్ధం. కాకపోతే ఇది తెలవాలి కదా విషయం అందరికీ, ప్రజలందరికీ కూడా తెలియాలా. వెంకటగిరి ప్రజలకే కాదు, ఇది రాష్ట్ర ప్రజలకి తెలియాలా, ఇది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియాలా, ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియాలా. అలా తెలియకపోయినంత వరకు ఇది అణిగిపోతుంది. వీళ్ళకి ధనం ఉందని చెప్పి, ప్లస్ ఇది అధికారం ఉందని చెప్పి ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారు. అది తప్పు. అది దేవుడు అంటూ ఒకడు ఉంటారు, దేవుడు అన్నీ చూస్తూ ఉంటారు, దేవుడికి అన్నీ తెలుసు. ఇలా చేయడం తప్పు. అది
గోపి గారు, అసలు మీ సమస్య ఏంటి?
నా సమస్య ఇది. నన్ను ఇట్లా అన్ని రకాలుగా చేస్తున్నారు. కనీసం వాట్సాప్లో ఇది పెడతానని చెప్పి మధ్యాహ్నం నాకు నెట్ కూడా కట్ చేశారంటే వాళ్ళ నెట్వర్క్ ఎలా ఉందో చూడండి. నిన్న నేను వెళ్తే నన్ను వెంబడించి నేను ఎక్కడున్నారు చేరుకొని రకరకాలుగా తంటాలు పడి నేను రకరకాల బస్సుల్లో దిగి రకరకాలుగా చేసి రాత్రి 11 గంటలకు ఇల్లు చేరుకున్నాను. నా పరిస్థితి మీకు వీడియో పెట్టాను ఆల్రెడీ, చూడండి.
వాళ్ళు అలా చేయడానికి కారణం ఏంటి?
ఆల్రెడీ వాళ్ళు నేను చేయకూడదు అంటున్నారు,
ఏం చేయకూడదు అంటున్నారు?
అది ఏం చేయకూడదు.
ఈ పనులు చేయకూడదు అంటున్నారు, సేవా కార్యక్రమాలు చేయకూడదు అంటున్నారు.
ఏ
సేవా కార్యక్రమాలు చేసినందువల్ల ఏది
సేవా కార్యక్రమం చేయడం వల్లే మీ పైన ఇలాంటి జరుగుతా ఉంది.
ఇలా చేస్తున్నారు.
ఇప్పుడు మీకు మందు కల్పిస్తున్నా అంటున్నారు. అది ఏం మందు? దేనికి కల్పిస్తున్నారు? అది
అది ఏమందో తెలియదు. అంటే ఆ మందు పెడితే ఇప్పుడు నాకు కొంచెం వీక్ అవుతుంది. మధ్యాహ్నం పెట్టి తిన్నాను, కొంచెం తేడాగా వస్తుంది. కొద్దిసేపటికి అయిపోతే మనం వాళ్ళు తీసుకెళ్ళిపోవచ్చు కదా వేసుకొని.
మీ అనారోగ్య సమస్యల్ని గుర్తించి మీరు మందు.
నాకు అన్నీ బాగున్నాయని మార్నింగ్ కూడా నేను వీడియో రిలీజ్ చేశాను. కానీ ఇలా చెప్పి అనారోగ్యం ఉందని చెప్పి చేస్తే అలా లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ కూడా అలా చేశారు. అప్పుడు అలా పిచ్చి అని చెప్పారు, రకరకాలుగా చెప్పారు. నాకు అన్నీ అనారోగ్యంగా మతితోనే ప్రవర్తిస్తున్నాను. పద్దన మార్నింగ్ కూడా వీడియో ఇచ్చాను. ఇలా వీడియో రిలీజ్ చేస్తానని తెలుసుకొని నాకు నెట్ కూడా కట్ చేశారు. ఆఖరికి భయభ్రాంతులు నేను తంటాలు పడి స్కూటర్లో బయట వెళ్ళి ఇంకో దగ్గర రకరకాలుగా చేసి మళ్ళీ ఇట్లా ఇక్కడ చేరుకొని పోలీసు వారిని కూడా ఇక్కడ నమ్మలేని పరిస్థితి, వాళ్ళు కూడా హ్యాండ్ ఓవర్లు అయిపోయినాయి. అంటే ఎట్లుండదు చూడండి సమాజం పరిస్థితి. జిల్లా ఎస్పీ గారిని, జిల్లా కలెక్టర్ గారిని, తిరుపతి జిల్లా కలెక్టర్ గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారిని, పవన్ కళ్యాణ్ గారిని వేడుకుంటున్నాను, నన్ను కాపాడండి స్వామి. నాకు ఎటువంటి హాని జరిగినా దీని కారకులు, ముఖ్య కారకులు దొంతు బాలకృష్ణ, దొంతు శారద గారులే. నేను ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రెస్ మీట్ అయిన తర్వాత వెళ్ళి పోలీసు ఉన్నతాధికారుల గారికి కూడా కంప్లైంట్ చేయబోతున్నాను.
కాదు బ్రదర్, ఇప్పుడు వాళ్ళు నీ మంచి కోరే కదా వాళ్ళు.
ప్లీజ్ చెప్పండి.
వాళ్ళు నీ మంచి కోరే కదా, నీకు హెల్త్ బాగుండాలనే కదా వాళ్ళు కోరుకుంటారు.
నా హెల్త్ నాకు తెలుస్తుంది కదా,
మరి నీ మీద వాళ్ళకి ఏమైనా పర్సనల్ గ్రడ్జ్ ఏం లేదు కదా?
ఉంది ఉంది కాబట్టి నాకు
ఆ?
ఏం ఏముంది వాళ్ళకి మీకు ఏముంది మధ్యలో?
రాత్రి అన్ని విధాలుగా చేశారు. ఏముంది, ఇవి చేయకూడదు అంటున్నారు. అవసరం ఏంటి?
మీ వైఫ్ కూడా మీకు మందు పెట్టినారంట కదా మరి.
వాళ్ళని చేస్తున్నారు అట్లా. భార్యని తల్లిని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. వాళ్ళని భయపెట్టి మీరు చేస్తారా, చేయకపోతే నన్ను చంపేస్తానంటున్నారు.
ఇప్పుడు మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అదే ఆటోమేటిక్‌గా వాళ్ళు చేస్తూనే ఉన్నారు కదా! సేవా కార్యక్రమాలనేది.
ఏది అది వాళ్ళ వాళ్ళ ఇష్టం.
మళ్ళీ.
నేను చేస్తే నేను ఏడికి పైకి వెళ్ళిపోతాను, నేను ఎమ్మెల్యే అవుతాను, చైర్మన్ అవుతాను అంటే వాళ్ళే ఉండాలా?
మిమ్మల్ని రాజకీయంగా ఎదగనీయకుండా చేస్తున్నారా?
నాకు రాజకీయం అవసరం లేదని చెప్తున్నాను. అప్పటికి రాజకీయాలు వద్దు, నేను రాజకీయాలకు రాను. నేను సేవ, దొంతు గోపి మానవ సేవ మాధవ సేవ ట్రస్ట్, ఓన్లీ నా సేవ చేయడమే కోసమే పెట్టిన ట్రస్టు. గ్రూపుల్లో మెసేజ్ పెట్టద్దు, అవి చేయొద్దు, ఈ చేయొద్దు అని చెప్పడానికి ఎవరు ఒక మనిషిని ఆపగలుగుతారా? సూర్యుని ఆపితే ఆగుతాడా? ఆపడం అనేది చాలా తప్పు. ఆపే వాళ్ళని అందరికీ చెప్తున్నా నేను, దయ ఉంచి ఎవరిని ఎవరు ఆపొద్దు.